Friends, welcome to Santosh Burra GS classes. So ఈరోజు గవర్నర్ అనే టాపిక్ నిన్న మనం చూసినాం కదా, దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ మొత్తం మనం ఎన్ని 11 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో 11th నుంచే స్టార్ట్ చేద్దాం, రివర్స్లో పోదాం మనం. గవర్నర్ నియామకం ఏ రాజ్యాంగం నుండి తీసుకున్నారు? సో ఆ గవర్నర్ నియామకం అనే పద్ధతిని ఎక్కడి నుండి తీసుకున్నారు అనేది మన క్వశ్చన్. ఆప్షన్ ఏ కెనడా రాజ్యాంగం, భారత ప్రభుత్వ చట్టం 1935, దక్షిణాఫ్రికా రాజ్యాంగం, బ్రిటిష్ రాజ్యాంగం. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు కెనడా రాజ్యాంగం. ఈ కెనడా నుండి మనం వివిధ దేశాల నుంచి చాలా అంశాలు మనం రాజ్యాంగంలో తీసుకోవడం జరిగింది. సో రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్ అయిన అంబేద్కర్ గారు చాలామంది దాన్ని క్రిటిసైజ్ చేస్తే ఇది వివిధ రాజ్యాంగాల నకలు అని, అతుకుల బొంత అని రకరకాలుగా క్రిటిసైజ్ చేసినప్పుడు అంబేద్కర్ ఏమంటాడంటే, దేశాల నుంచి తీసుకున్నామన్నా తప్పు, దానిలో తప్పు పట్టడం లేదు, ఎందుకంటే మంచి ఎక్కడున్నా తీసుకోవడంలో తప్పు లేదు అని అంటాడు. సో మంచి మంచి అంశాలన్నింటినీ తీసుకొచ్చి ఒక మంచి రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించడం జరిగింది. సో ఇక్కడ మనకు కెనడా రాజ్యాంగం నుండి ముఖ్యమైనవి అవశిష్ట అధికారాలు కేంద్రానికి ఇవ్వడం, అధికారాల విభజన, అధికారాలు విభజించుకున్నాం మనం. సో ఇది కూడా కెనడా నుంచే తీసుకున్నాం. తర్వాత గవర్నర్ నియామకం, తర్వాత సుప్రీంకోర్టు న్యాయ సలహాను కోరడం, సో ఇది, తర్వాత బలమైన కేంద్ర ప్రభుత్వం, ఇవన్నీ కూడా మనం తీసుకుంది కెనడా నుంచి. So Canada Justin Trudeau. So కెనడాలో మన భారతదేశానికి సంబంధించిన సిక్కులు అక్కడ ఎక్కువ సెటిల్ అయ్యారు. సో అక్కడ రాజకీయంగా కూడా వాళ్ళు చాలా ప్రాబల్యాన్ని పొంది ఉన్నారు. సో అక్కడ మొన్నటి వరకు ఉన్న జస్టిన్ ట్రూడో మనకి ఇండియాకు ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిండు. బట్ ఆయన దిగిపోయి నిన్ననే మార్క్ కార్నే ప్రైమ్ మినిస్టర్ ఎన్నిక కావడం జరిగింది లిబరల్ పార్టీ తరఫున. సో ఇది మనం ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి, వీటన్నిటి నుంచి తీసుకున్నాను. ఇక్కడ దక్షిణాఫ్రికా ఉంది. దక్షిణాఫ్రికా నుంచి మనము రాజ్యసభ సభ్యుల ఎన్నిక, అలాగే రాజ్యాంగ సవరణ విధానం. సో ఇవన్నీ కూడా మనం దక్షిణాఫ్రికా నుండి తీసుకోవడం జరిగింది. తర్వాత బ్రిటిష్ రాజ్యాంగం నుంచి సమన్యాయ పాలన, రిట్స్ జారీ చేయడం, సో క్యాబినెట్ తరహా పార్లమెంటరీ వ్యవస్థ, ముఖ్యంగా ప్రధానమంత్రి పదవి, సో ఇలాంటి బ్రిటిష్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. భారత ప్రభుత్వ చట్టం 1935. సో ఇది చాలా ఇంపార్టెంట్ మనకి. మనం ఇక్కడ గవర్నర్ విచక్షణ అధికారాలు అనేటివి మనం తీసుకుంది ఇక్కడ 1935. ఇక్కడ మీరు కెనడా తర్వాత నేను అందుకే దీన్ని చెప్పలేదు. ఇక్కడ కెనడా తర్వాత కెనడా గవర్నర్ నియామకం తీసుకుంటే భారత ప్రభుత్వ చట్టం అనేది గవర్నర్ విచక్షణ అధికారాల గురించి తెలుపుతుంది. అంటే గవర్నర్ విచక్షణ అనేది మనం భారత ప్రభుత్వ చట్టం 1935 నుంచి తీసుకున్నాం. మన ఫెడరల్ కోర్టు తర్వాత సుప్రీంకోర్టుగా మారింది. పబ్లిక్ సర్వీస్ కమిషన్, మనకు ఎగ్జామ్స్ పెట్టే పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, అలాగే గవర్నర్ పదవి, ఇది కూడా రాష్ట్రపతి పాలన, ఇవి కూడా భారత ప్రభుత్వ చట్టం 1935 ఇక్కడ నుండి మనం తీసుకోవడం జరిగింది. ఆర్డినెన్స్లను జారీ చేసే గవర్నర్ అధికారం గురించి తెలిపే అధికరణ ఏది? మనం రాష్ట్రపతి అయితే 123 అన్నాం, గవర్నర్ అయితే 213. గవర్నర్ అయితే మనకు 213. రాష్ట్ర ప్రభుత్వ కార్యనిర్వహణాధికారి ఎవరు అని అంటే ఖచ్చితంగా గవర్నర్. గవర్నర్కి సంబంధించిన ప్రశ్నలు చాలా ఈజీ ఉంటాయి, మనం ఈజీగా ఆన్సర్ చేసే విధంగా ఉంటాయి. ఓకే, ఇది ఏ ఏ రాజ్యాంగం నుంచి తీసుకున్నాం అలాంటి క్వశ్చన్స్ మాత్రమే కొంచెం టఫ్ అనిపిస్తాయి. ఎందుకంటే అది కంపల్సరీ క్వశ్చన్. మ్యాక్స్ 99% ఈ మనం ఏ దేశం నుంచి ఏది తీసుకున్నాం అనేది ఖచ్చితంగా పడుతుంది. మన గ్రూప్స్లో కూడా వచ్చినాయి ఆ క్వశ్చన్స్. అంతకుముందు మనకు ఎస్ఐ కానిస్టేబుల్ కూడా చాలాసార్లు వచ్చినాయి. రాష్ట్ర శాసనసభలో స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ పదవులు రెండూ ఖాళీగా ఉన్న సందర్భంలో సమావేశాన్ని ఎవరు నిర్వహిస్తారు? స్పీకర్ లేడు, డిప్యూటీ స్పీకర్ ఇద్దరు రెండు పదవులు ఖాళీ అయినాయి. అప్పుడు సభ నిర్వహించాలంటే దానికి అధ్యక్షత వహించేది ఎవరు అనేది క్వశ్చన్. సో రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్వహించిన వ్యక్తి, రాష్ట్ర గవర్నర్ నియమించిన సభలోని ఒక సభ్యుడా, రాష్ట్రపతి నియమించిన వ్యక్తి, ఎవరైనా ఒక సభ్యుడు స్వతహాగా నిర్వహించవచ్చు. ఎవరో ఒకరు వచ్చి నేనే నిర్వహిస్తానవచ్చు అంటున్నాడు. సో రాంగ్ ఇది. రాష్ట్రపతి నియమించిన వ్యక్తి కాదు. రాష్ట్రపతి నియమించిన వ్యక్తి ఇప్పుడు సేమ్ ఇదే సిచ్యువేషన్ పార్లమెంట్లో ఎదురైంది అనుకోండి. పార్లమెంట్లో లోక్సభలో స్పీకర్, డిప్యూటీ స్పీకర్ రెండు పదవులు ఖాళీగా ఉంటే అప్పుడు ఎవరు నిర్వహిస్తారు అంటే రాష్ట్రపతి నియమించిన వ్యక్తి, ఆ సభలోని వ్యక్తి. ఇక్కడ రాష్ట్ర గవర్నర్ నియమించిన సభలోని ఒక సభ్యుడు. ఇక్కడ రాష్ట్రంలో అయితే గవర్నర్ నియమిస్తాడు, సేమ్ సిచ్యువేషన్ అక్కడ పార్లమెంట్లో ఎదురైనప్పుడు రాష్ట్రపతి నియమిస్తాడు. తర్వాత ఫస్ట్ చూడండి, ద్రవ్య బిల్లుల విషయంలో గవర్నర్ యొక్క అధికారాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? సో బిల్లును గవర్నర్ ఆమోదించవచ్చు, అప్పుడు అది చట్టం కాదు. ఆమోదిస్తే చట్టం అవుతుంది. సో ఇది రాంగ్. బిల్లును నిలిపివేయచ్చు, అప్పుడు అది చట్టం అవుతుంది. బిల్లు నిలిపివేస్తే అప్పుడు చట్టం కాదు మళ్ళీ. సో ఇది రాంగే. ఇది అర్థమవుతుందా? ఇట్లా అన్నట్టు బిల్లును గవర్నర్ ఆమోదిస్తే అప్పుడు అది చట్టం అవుతుంది అంటే కరెక్ట్. బిల్లు నిలిపివేయచ్చు, అది చట్టం కాదు అంటే కరెక్ట్. సో ఇవి రెండు ఇటు ఉన్నాయి. బిల్లును రాష్ట్రపతి పరిశీలనకు రిజర్వ్ చేయవచ్చు. సో మన ఆప్షన్ సి, ఇది కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్, అకస్మాత్తుగా పదవి నిర్వహిస్తున్న గవర్నర్ మరణించిన సందర్భంలో గవర్నర్ విధులు నిర్వహించేది. గవర్నర్ సడన్గా చనిపోతే గవర్నర్ విధులు ఎవరు నిర్వహిస్తారు? ఎవరు? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎప్పుడు నిర్వహిస్తాడు? రాష్ట్రపతి చనిపోయినప్పుడు. రాష్ట్రపతి సంబంధించినప్పుడు అయితే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అనాలి. ఇక్కడ గవర్నర్ అయితే రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఇప్పుడు మనకు సుప్రీంకోర్టులో ఆ సందర్భం ఎదురైంది ఒకసారి. ఆ సందర్భం అయినప్పుడు ఒకే ఒక వ్యక్తి రాష్ట్రపతిగా వ్యవహరించిన ఏకైక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? Justice Hidayatullah. Justice Hidayatullah. Justice Hidayatullah. Hidayatullah. ఇతను బుక్కు my own Boswell. ఇంకా హిదయతుల్లాను మనం తెలంగాణ కూడా లింక్ చేయాలనుకుంటే తెలంగాణకు ముల్కీ ఉద్యమంలోకి పోతే హిదయతుల్లా మనకు కనబడతాడు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ను గవర్నర్ నియమిస్తాడు. రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ను తొలగించేది రాష్ట్రపతి. సో పబ్లిక్ సర్వీస్ కమిషన్ మన TGPSC chairman నియమించేది గవర్నర్, తొలగించేది మాత్రం గవర్నర్ కాదు రాష్ట్రపతి. సో ఇది కరెక్ట్ స్టేట్మెంట్, రెండు కరెక్ట్, రెండు సరైనవి. రాష్ట్ర ప్రభుత్వాల గురించి ప్రస్తావించిన రాజ్యాంగంలోని భాగం. సో నిన్న మనం కేంద్ర కార్యనిర్వాహక శాఖకు సంబంధించి 5వ భాగం అనుకున్నాం. నిన్న టెస్ట్లో మనం రాష్ట్రపతి గురించి చూసినప్పుడు కేంద్ర కార్యనిర్వాహక శాఖ గురించి తెలిపేది రాజ్యాంగంలోని ఏ భాగం? 5. సో ఇప్పుడు 5 కాదు, ఇక రాష్ట్ర ప్రభుత్వాల గురించి తెలిపేది 6వ భాగం, అవునా కదా? సో ఇంకా 7వ భాగం ఏం తెలుపుతుంది? 7వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా దీన్ని తొలగించడం జరిగింది 1956లో. తర్వాత 15 ఇచ్చింది ఇక్కడ. 15 చాలా ఇంపార్టెంట్ మనకు, ఎన్నికలు, ఎన్నికల సంఘం గురించి తెలిపేది ఇది. ఎందుకంటే ఈ భాగాలు ఖచ్చితంగా తెలిసి ఉండాలి మనకి, ఈజీగా మార్క్ వస్తుంది. పోయినసారి ఎస్ఐలో ఆరు కానిస్టేబుల్ రాజ్యాంగ సవరణ విధానం గురించి తెలిపే రాజ్యాంగంలోని భాగం ఏది అన్నాడు. 20, 20, 368 అధికరణ. సో ఇట్లా మనం ఇక లింక్ చేసుకోవచ్చు దీన్ని. ఒక వ్యక్తిని రెండు లేదా ఎక్కువ రాష్ట్రాల గవర్నర్గా నియమించవచ్చు అని తెలిపేది ఒకటి కాదు, ఇది కాదు, 7వ రాజ్యాంగ సవరణ చట్టం 1956. రాష్ట్ర ప్రభుత్వ కార్యనిర్వహణ చర్యలన్నీ తన పేరుపై జరగాలి. ఎవరి పేరుపై జరగాలి? Simple, governor. కేంద్రంలో అయితే రాష్ట్రపతి. క్రింది వాటిలో సరికానిది ఏది? రాష్ట్ర శాసనసభలో గవర్నర్ ఒక అంతర్భాగం. అంతర్భాగమేనా? అంతర్భాగమే. శాసనసభను గవర్నర్ సమావేశపరచవచ్చు. కరెక్ట్ స్టేట్మెంట్ ఇది. ద్రవ్య బిల్లులు గవర్నర్ పూర్వానుమతితో ప్రవేశపెట్టరు.
గవర్నర్కి ఆర్డినెన్స్ని జారీ చేసే అధికారం ఉంటుంది. గవర్నర్ను ఆర్డినెన్స్ జారీ చేసే అధికారం ఎంతమంది మనం చూసినాం, 213. ప్రెసిడెంట్ అయితే 123. సో ఇది కరెక్ట్ స్టేట్మెంట్. ద్రవ్య బిల్లులు గవర్నర్ పూర్వానుమతితో ప్రవేశపెట్టరు అన్నారు, ప్రవేశపెట్టాలి, పెడతారు కాబట్టి సో ఇది రాంగ్ అవుతుంది. మన ఆన్సర్ ఆప్షన్ సి సరికాంది ఇదంటే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం సుప్రీంకోర్టు మరియు హైకోర్టుకు సంబంధించినవి కూడా చూద్దాం. సో అవి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.